మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. బిలియనర్ల అడ్డా ముంబై. ఆసియాలో బిలియనీర్లకు అడ్డాగా ముంబై నిలిచింది. చైనాలోని బీజింగ్ ను వెనక్కి నెట్టేసి మొదటి స్థానానికి తొలిసారి ఆసియా బిలియనీర్ క్యాపిటల్ గా అవతరించింది. ముంబైలోని 92 మంది బిలియనర్లు ఉండగా బీజింగ్ లో 91 మంది ఉన్నారని హురున్ గ్లోబల్ రీచ్ లిస్ట్ 2024లో వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక మంది బిలియనర్లు ఉన్న సిటీ బీజింగ్ లో 119 మందిలో న్యూయార్క్ మొదటి స్థానం నిలిచింది. 97 మందితో లండన్ సెకండ్ ప్లేస్, 92 మందితో ముంబై థర్డ్ ప్లేస్, థర్డ్ ప్లేస్ లోను 91 మందితో బీజింగ్ నాలుగో స్థానానికి పరిమితైంది. ప్రపంచంలోనే అత్యధిక ధనవంతుడిగా టెస్లా అధినేత ఎలన్ మస్క్ నిలిచారు. టాప్ 10 లో మన దేశం నుంచి ముఖేష్ అంబానీ ఒక్కరే చోటు దక్కించుకున్నారు. ఆ తర్వాత స్థానంలో గౌతమ్ అదానీ, శివ్ నాడార్ నిలిచారు. మొత్తం మీద ఆసియాలోనే 92వ స్థానంలో ఇండియా నిలిచింది. మొత్తం మీద చైనాలో బీజింగ్ పట్టణానికి ధీటుగా ముంబై అడ్డగా నిలిచింది అంటూ వార్త. మొత్తం మీద వరల్డ్ మొత్తం మీద తీసుకుంటే హ్యూమన్ గ్లోబల్ సంస్థ 2024లో వెల్లడించిన ప్రపంచ వ్యాప్తంగా బిలియనీర్ల లిస్ట్ లో ప్రపంచంలోనే ఎక్కువ ధనికుడు టెస్లా ఎలన్ మస్క్. ఆ తర్వాత రెండవది టాప్ 10 లో మన దేశం నుంచి ముఖేష్ అంబానీ చోటు దక్కించుకున్నారు. మన దేశం నుంచి ముఖేష్ అంబానీ చోటు దక్కించుకున్నారు. ఆ తర్వాత అదానీ నాడార్ ఈయన నిలిచారు అంటూ వార్త. 9వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద బీజింగ్ పట్టణాన్ని మన ఇండియాలోని ముంబై బిలియనర్లకు అడ్డాగా మారింది అంటూ వార్త. జిల్లాల్లోనూ ట్యాపింగ్ నెట్వర్క్. నాటి బీఆర్ఎస్ మంత్రులు, ఎమ్మెల్యేల సేవల్లో ప్రభాకర్ రావు అండ్ కో. ప్రత్యర్థులు, రియల్టర్లు, వ్యాపారుల ఫోన్ల మీద నిఘా. వరంగల్ జిల్లాలోని పర్వతగిరి కేంద్రంగా వార్ రూమ్. సూర్యాపేటలో my home కోసం 3 రోజులు డ్యూటీ. నల్గొండ జిల్లా 3 బైపోల్లో ఎస్బీఐ కీలక పాత్ర. పాలమూరులో పోలీస్ స్టేషన్ కేంద్రంగా ట్యాపింగ్. ఓ మాజీ మంత్రి హత్య కుట్ర కేసు వెనుక ఎస్ఐబి టీం అంటూ వార్త. మొత్తం మీద రాష్ట్రంలోనే కాకుండా, రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జిల్లాల్లో కూడా ఫోన్ ట్యాపింగ్ అనేది ఎక్కువగా జరిగింది అంటూ వార్త. మొత్తం మీద జిల్లాలను కూడా వదలలేదు ప్రభాకర్ రావు. మొత్తం మీద ప్రభాకర్ రావు అండ్ కో టీం మొత్తం రాష్ట్రంలోని తనకు ఏ ఏ జిల్లాల నుంచి అవసరం ఉందో ఆ జిల్లాల నుంచి అక్కడ ఏ ఏ మన రియేటర్లు కానీ, ఆ తర్వాత రాజకీయ నాయకులు కానీ, ఆ తర్వాత వ్యాపారులను కానీ, పెద్ద పెద్ద వ్యాపారులు ఎవరిని వదలకుండా ఫోన్ ట్యాపింగ్లు చేయడం జరిగింది అంటూ వార్త. ఇది నాలుగో పేజీలోని వార్త. పాలమూరులో 2018 నుంచి ఫోన్ ట్యాపింగ్, 2018 నుంచి ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారంట. నాలుగో పేజీలోని వార్త ఇది. ఫోన్ ట్యాపింగ్ కేసుల్లో ఏసీబీ ఎంట్రీ, అక్రమంగా ఆస్తులు కూడబెట్టిన అధికారులపై నజర్, ప్రముఖులను బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు గుంజిన ప్రణీత్ రావు. ఫోన్ ట్యాపింగ్ చేయడం ఒకటి, వాళ్ళని బ్లాక్ మెయిల్ చేయడం, బ్లాక్ మెయిల్ చేసి పెద్ద ఎత్తున భారీగా డబ్బులు వసూలు చేసినట్టు ప్రచారం. ఆ తర్వాత డబ్బులు గుంజిండు ప్రణీత్ రావు అండ్ కో టీమ్, జిల్లాల్లోనూ పాగవేసి పెద్ద ఎత్తున వసూళ్లకు పాల్పడ్డారు అంటూ వార్త. వెంట్రుక కూడా పీకలేరు, ఫోన్ ట్యాపింగ్ పై ఏం చేసుకుంటావో చేసుకో కేటీఆర్. రేవంత్ రెడ్డికి సీఎంగా పనిచేసే తెలివి లేదు, రాహుల్ గాంధీకి విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు. దానం వేటు కోసం అవసరమైతే సుప్రీంకోర్టు వెళ్తాం, బీఆర్ఎస్ సికింద్రాబాద్ పార్లమెంటు సెగ్మెంట్ స్థాయి మీటింగ్ లో వ్యాఖ్యలు అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద వెంట్రుక కూడా పీకలేవు అంటూ కేటీఆర్ అంటున్నాడు. బక్వాస్, ఈ బక్వాస్ మాటల్నే బంద్ చెయ్యి. ఈ బక్వాస్ మాటలతోనే బీఆర్ఎస్ పార్టీ పాతాళానికి పోయింది. ఇప్పుడు ఉన్న లీడర్లు కూడా చేయి జారకుండా కాపాడుకో. ఈ మాటలే, ఈ ఫకర్తనమే కొంపముంచింది నీ పార్టీకి. నీ అయ్య పేరు చెప్పుకొని ఇంతలో అంతలో ఉన్నావు, కానీ ఇప్పుడు నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు. ఏం పీక్కుంటావో పీక్కో అని అంటున్నావు. ఏం పీకాలనో అది పీకే చూపెడుతుంది ప్రభుత్వం. కొద్దిగా వేడి చెయ్యి, ఎవరెవరి దారి ఎక్కడ పోతుందో అప్పుడు ఏం పీకాలనో అది పీకి చూపెడతాడు. ఫోన్ ట్యాపింగ్ పై ఏం చేసుకుంటావో చేసుకో, ఏం చేయాలనో అది ప్రభుత్వం గట్టిగానే చేస్తున్నది. ఓపిక పట్టు ఫకర్ బాబు, ఏం చేయాలనుకుంటున్నదో అది చూపెడుతుంది, ఏం పీకాలనుకుంటున్నదో అప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డికి సీఎం గా పనిచేసే తెలివి లేదు, నీ అయ్యకుండేనా తెలివి? తెలంగాణ రాష్ట్రంలో అందిన కాడికి దొరికిన కాడికి స్కీమ్ల పేరు చెప్పి స్కామ్లు చేసినట్ట.
అని తెలంగాణ సమాజం అనుకుంటున్నారు సార్. రాహుల్ గాంధీకి విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు. రాహుల్ గాంధీకి విరుద్ధంగా వ్యవహరించట్లేదు, రాహుల్ గాంధీ సూచనల మేరకు వ్యవహరిస్తున్నాడు. పార్టీ హైకమాండ్ కు కట్టుబడి పనిచేస్తున్నాడు. వాళ్ళ మధ్యలో విద్వేషాలను రెచ్చగొట్టి వాళ్ళని రెచ్చగొట్టి నువ్వు చేస్తున్నావు ఫఖర్ బాబు అంటూ తెలంగాణ సమాజం అనుకుంటుంది. దానం వేటుకు కోసం అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్తాం. గతంలో బీఆర్ఎస్ పార్టీలో అక్రమంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చేర్చుకున్నారు. ఇప్పుడు కూడా జంపింగ్ జపాంగ్లను ఎవ్వరు ఆపలేరు. అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు తప్పితే తేడా ఏం లేదు. అప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళారు, అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు, అంతే తేడా అని తెలంగాణ సమాజం అనుకుంటున్నారు sir. BRS Secunderabad parliament segment స్థాయి మీటింగ్ లో వ్యాఖ్యలు. మొత్తం మీద నిన్న మీటింగ్ జరిగినప్పుడు ఈ మాటలు ఆనిముత్యాలు మాట్లాడిండు కేటీఆర్ అండ్ ఫఖర్ బాబు అని ప్రజలు అనుకుంటున్నారు సార్. కాస్త నోరు అదుపులో ఉంచుకొని మాట్లాడితే బాగుంటదని తెలంగాణ సమాజం అంటుంది సార్. తిహార్ జైలుకు కవిత, బెయిల్ వద్దన్న ఈడీ వాదనలతో ఏకీభవించిన కోర్టు. ఏప్రిల్ 9 వరకు జైల్లోనే ఉండనున్న ఎమ్మెల్సీ. కొడుకుకు పరీక్షలున్నాయని బెయిల్ కోసం పిటిషన్. వచ్చే నెల 1న మధ్యంతర బెయిల్ పై విచారణ. మొత్తం మీద కవితక్క గారు ఢిల్లీ లిక్కర్ కేసులో దొరికిపోయిన తర్వాత ఈడీ అడిగే సమాధానాలకు ఆమె దగ్గర ఆన్సర్లు లేవు. ఈడీ అడిగే క్వశ్చన్లకు ఆమె దగ్గర సమాధానాలు లేవు. చెప్పే సమాధానమే మార్చి మార్చి చెప్తుంది అంటూ ఈడీ ఆరోపిస్తుంది. ఆ తర్వాత ఏకంగా నిన్న కోర్టు నుంచి కవితక్కకు తిహార్ జైలుకు పంపించడం జరిగింది, కస్టడీలోకి తీసుకోవడం జరిగింది అంటూ వార్త. కొడుకు పరీక్ష కోసం బెయిల్ ఇవ్వాలి అంటూ పిటిషన్ వేసిర్రు. వచ్చే నెల 1న మధ్యంతర బెయిల్పై విచారణ చేస్తాం అంటూ వార్త. 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించిన న్యాయస్థానం. మొత్తం మీద కవితక్కకు 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించిన న్యాయస్థానం అంటూ వార్త. జైసి కర్ని వైసి భర్ని, మన చేతుల్లో ఏమి లేదు, మనం ఎలా చేసుకుంటామో కష్టాలు కూడా అలాగనే ఉంటాయి. మొత్తం మీద మన చేతి వాటం అంటారు చూడండి, మనం చేసుకున్న కర్మకి మనమే అనుభవించాలి. మొత్తం మీద అక్క పరిస్థితి ఎలా ఉందంటే కుడిదిలో పడ్డ ఎలక లెక్కున్నది అంటూ రెండో పేజీలోని వార్త ఇది. కడిగిన ఆనిముత్యంలా బయటకు వస్తా, ఇది మనీ లాండరింగ్ కాదు, political laundering case Kavitha. Liquor scam నిందితురాలు బీజేపీలో చేరుతున్నారని ఆరోపణ అంటూ రెండో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద కడిగిన ముత్యం లెక్క బయటికి వస్తా అంటూ నిన్న అక్క చెప్పింది. ఇక కడిగిన ముత్యం లెక్క వస్తుందో బయటకు, లేకుంటే మొత్తం మీద శిలుం పట్టిన ముత్యం లెక్క ఉంటుందో ఇక కొన్ని రోజులు వెయిట్ చేస్తే తెలుస్తుంది. తెలంగాణ సమాజం కూడా అదే అంటున్నది అక్క. కాంగ్రెస్ పార్టీ చీఫ్ మల్లికార్జున ఖర్గే ఢిల్లీలో మంగళవారం పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, చెన్నూరు బెల్లంపల్లి ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, వినోద్ మర్యాదపూర్వకంగా కలిశారు. తనను లోక్సభ అభ్యర్థిగా ప్రకటించినందుకు ఖర్గేకు వంశీకృష్ణ కృతజ్ఞతలు తెలిపారు అంటూ ఇక్కడ ఫోటో. మోదీ 10 ఏళ్లలో రాష్ట్రానికి చేసిందేంటి? ఏం చూసి మూడోసారి ఓటేయాలి సీఎం? పెళ్లి పెద్దను చూసి పిల్లనివ్వాలి అన్నట్టుగా బీజేపీ వ్యవహారం. ఏప్రిల్ 6 లేదా 7 తుక్కుగూడలో జనజాతర సభ.
100 రోజుల పాలనకు
లోక్సభ ఎన్నికలు రెఫరెండం. 14 సీట్లలో గెలిపే లక్ష్యమని వెల్లడి. చేవెళ్ల లోక్సభ సెగ్మెంట్ నేతలతో సీఎం మీటింగ్ అంటూ మూడో పేజీలోని వార్త. మళ్ళీ తుక్కుగూడలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ రాకముందు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, ఆ తర్వాత సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే మీటింగ్ ఎలా అయితే ఉండెనో 6 గ్యారంటీల పైన, ఇప్పుడు కూడా మొత్తం తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఆల్ ఓవర్ ఇండియా వైజ్ గా హామీలు ఇవ్వడానికి మళ్ళీ ఒకసారి అదే తుక్కుగూడ నుంచి సభ పెడతాము అంటూ రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. జనజాతర సభ ఏప్రిల్ 6 లేదా 7వ తారీఖున ఉంటుంది అన్నట్టు రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఎందులో కడుగుతారు? కవిత కడిగిన ముత్యంలా బయటకొస్తారా? బీఆర్ఎస్ నేతల కామెంట్లపై కిషన్ రెడ్డి, ఇది అక్రమ కేసు అంటూ కేసీఆర్ బహిరంగ చర్చకు రావాలని సవాల్. బీజేపీ నేతల ఫోన్లు ట్యాపింగ్ చేశారని వెల్లడి అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద కవితకు కడిగిన ముత్యంలా ఎలా బయటకు వస్తావు అని కిషన్ రెడ్డి గారు అడుగుతున్నారు. బీఆర్ఎస్ నేతల కామెంట్ ఇది అక్రమ కేసు అంటూ కేసీఆర్ బహిరంగ చర్చకు వస్తాడా అని కిషన్ రెడ్డి అంటున్నారు. బాలికపై రేప్ కేసుల్లో జగిత్యాల దాడిని ఇన్వెస్టిగేషన్. డ్రగ్స్ కేసుల్లో హైదరాబాద్ లింకు తెంపే లోకల్ పోలీసులు. గంజాయికే పరిమితం చేసేందుకు యత్నం. స్వాధార్ హోమ్ ఇన్ఛార్జ్ కి బెదిరింపులు. కేసును పక్కదారి పట్టించేందుకు కుట్ర. బాలిక తండ్రితో బలవంతపు వీడియోలు. నిబంధనలకు విరుద్ధంగా వీడియో వైరల్. మొత్తం మీద బాలికపై రేప్ కేసుల్లో జగిత్యాల దాడిని ఇన్వెస్టిగేషన్ అంటూ వార్త. డ్రగ్స్ కేసులో హైదరాబాద్ కు లింకు తెంపేసిన లోకల్ పోలీసులు. మొత్తం మీద లోకల్ పోలీసులు హైదరాబాద్ కు ఉన్న లింకును తెంపేయడానికి ప్రయత్నించారు. గంజాయికే పరిమితం చేసేందుకు యత్నం చేసినట్టు వార్త. తండ్రి పైన తన తండ్రితో బలవంతపు వీడియోలు తీయించారు అంటూ ఆరోపణలు. ఆ వీడియోలని వైరల్ చేస్తున్నట్టు వార్త. ఆదిలాబాద్ లో 42 డిగ్రీలు, 22 జిల్లాల్లోనూ 40 డిగ్రీలకు పైగానే నమోదు. వచ్చే 4 రోజుల్లో ఇంకో 3 డిగ్రీలు పెరిగే ఛాన్స్. 10 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. మొత్తం మీద ఆదిలాబాద్ జిల్లాలో 42 డిగ్రీల ఉష్ణోగ్రత, ఎండలు 42 డిగ్రీలు ఆదిలాబాద్ లో స్టార్ట్ అయినాయి. మిగతా 22 జిల్లాల్లో కూడా 40 డిగ్రీలు స్టార్ట్ అయినాయి అంటూ వాతావరణ శాఖ చెప్తుంది. ఐదో పేజీలోని వార్త ఇది. మహిళా ఓటర్లే 1.66 కోట్లు అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. నేడు హైకోర్టు కొత్త బిల్డింగ్ కు శంకుస్థాపన అంటూ నాలుగో పేజీలోని వార్త. గుజరాత్ పై చెన్నై గెలుపు అంటూ 12వ పేజీలోని వార్త. స్టాఫ్ విండోస్ కొత్త బాస్ పవన్ దావూరు అంటూ ఏడవ పేజీలోని వార్త. ఐటీఐ మద్రాస్ పూర్వ విద్యార్థికి కీలక పదవి అంటూ మొత్తం మీద ఏడో పేజీలోని వార్త ఇది. పిఆర్సీ డౌటే అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది.
ఇప్పట్లో అసాధ్యం, జూన్ దాటినా సందిగ్ధమే, ఇంకా పూర్తి కాని నివేదిక.
అడ్డంకిగా ఎన్నికల కోడ్, ఏప్రిల్ 2తో ముగియనున్న పీఆర్సీ కమిటీ గడువు, ప్రభుత్వ పరిశీలనలో గడువు పెంపు ప్రతిపాదన అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త. టెట్ రాసే టీచర్లకు అనుమతి తప్పనిసరి. TET convener SCERT director Radha Reddy నేటి నుంచి దరఖాస్తు స్వీకరణ అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. దొంగలకు గేట్లు తీస్తుండేది, మాలాంటోళ్ళు కార్యకర్తలు చచ్చిపోతారు. రేవంత్ను నిలదీసిన కాంగ్రెస్ నేత లక్ష్మారెడ్డి. సర్వేల ఆధారంగా టికెట్లు ఇచ్చామన్న రేవంత్ రెడ్డి. 12వ పేజీలోని వార్త ఇది. పంట ఎండి గుండె మండి రోడెక్కిన రైతన్న అంటూ వార్త. రుణమాఫీపై తూచ్, పార్లమెంట్ ఎన్నికల తర్వాత సర్కారు ప్రకటన అంటూ వార్త. 2500 కోట్లు ఢిల్లీకి అంటూ వార్త. మొత్తం మీద మూడో పేజీలోని వార్త ఇది. నమస్తే తెలంగాణ పత్రికల్లో సగం పేజీ కంటే తక్కువనే వార్తలు ఉన్నాయి. మిగతాదంతా ఎల్ఐసి యాడే నింపుకున్న తల్లి వార్తలు. నమస్తే తెలంగాణ పత్రికకు ఎలాంటి వార్తలు దొరకట్లేదు. 1, 2, 3, 4, 5, ఐదు వార్తలు, ఆరు వార్తలనే కవర్ చేసింది. మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద ఒక ఐదారు వార్తలే ఉన్నాయి నమస్తే తెలంగాణ పత్రికకు. మొత్తం మీద తన కూతురు గురించి కూడా వేసుకోలేదు ఈ పత్రిక. మెయిన్ పత్రికల్లో, మెయిన్ పేజీలో మొత్తం మీద యాడ్కే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చింది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.